అంటున్నాడా? ఇతరులకు నువ్వు చేసిన మేలు మర్చిపో, కానీ వాళ్ళు నీకు మేలు చేస్తే అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇతరులకు నువ్వు చేసిన మేలు మర్చిపో, వాళ్ళు నీ ఎడల మేలు చేస్తే అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకో. అది గుర్తుపెట్టుకుంటే వారికి ఎప్పటికీ నువ్వు హెల్ప్ చేస్తానే ఉంటావు. అలాంటి కృతజ్ఞత కలిగిన మనసు అంటే యేసయ్యకి ఎంత ఇష్టమో ఇష్టం. అలాంటి మైండ్ అంటే చాలా ఇష్టం యేసయ్యకి. ఎంత మంచి బుద్ధి రా వీడిది, కృతజ్ఞత కలిగిన మనసు. ఎప్పుడో వాడు ఒక హెల్ప్ చేస్తే ఇప్పటిదాకా వాడిని ఆదుకుంటానే ఉన్నాడు వీడు. ఒక్కసారి అవతల వాడి దగ్గర ఇంత సహాయం పొందితే మర్చిపోకుండా మళ్ళా మళ్ళా వాడిని ఆదుకుంటానే ఉన్నాడు. మెఫీబోషెతును తెప్పించుకుంటాడు దావీదు, యోనాతాను కొడుకుని. నేను యోనాతాను సంబంధులకు హెల్ప్ చేయడానికి ఎవరన్నా ఉన్నారా?